మహాభారతం ముప్పై ఎనిమిది ఫలించని దుర్యోధనుడి పథకం. దుర్వాసుడు, ఆయన శిష్యులు నదిలో స్నానం చేస్తుంటారు. పాండవుల కుటీరానికి వెళ్లి భోజనాలు చేయాలనే తొందరతో ఒకరినొకరు కంగారు పెడుతుంటారు. ద్రౌపది ఇచ్చిన అక్షయపాత్రలోని అన్నపు మెతుకుని కృష్ణుడు ఎప్పుడైతే తన నోట్లో వేసుకున్నాడో ఆ క్షణంలోనే ఒక్కసారిగా దుర్వాసుడితో పాటు ఆయన శిష్యులందరికీ ఆకలి లేకుండా పోతుంది. భోజనం ఎక్కువగా చేయడం వలన కలిగే అజీర్తి బాధ కూడా వాళ్లకి కలుగుతుంది. దాంతో వాళ్లు చాలా అవస్థపడుతుంటారు. తమ కోసం పాండవులు భోజనాలు ఏర్పాటు చేసి ఉంటారు. తమకేమో అసలు ఆకలే కావడం లేదు, ఏమిటి చేయడం అనే ఆలోచనలో పడతారు. ఇట్టే వచ్చేస్తామని చెప్పి వెళ్లిన దుర్వాసుడు, ఆయన శిష్యులు ఎంతకీ రాకపోవడంతో ధర్మరాజు వాళ్లంతా ఎదురుచూస్తూ కూర్చుంటారు. అసలు విషయం తెలిసిన కృష్ణుడు నదీ తీరానికి వెళ్లి దుర్వాసుడిని, శిష్యులను దగ్గరుండి తీసుకురమ్మని సహదేవుడిని పంపిస్తాడు. అలాగేనని చెప్పి వెళ్లిన సహదేవుడు నదీ తీరానికి చేరుకుంటాడు. అప్పటికే వాళ్లందరి స్నానాలు పూర్తవుతాయి. తనతో బయల్దేరమంటూ సహదేవుడు తొందర చేస్తాడు. దాంతో తమకి ఆకలిగా లేదని, అందువలన రాలేకపోతున్నామని చెప్పి అక్కడి నుంచి వాళ్లంతా వెనుదిరగడం సహదేవుడికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పాండవులను ఇబ్బంది పెట్టడం కోసం దుర్యోధనుడు వేసిన పథకం అలా విఫలమవుతుంది. కాలం గడిచిపోతుంటుంది. అడవిలోనే తమ జీవితాన్ని కొనసాగిస్తూ మహర్షుల ఆతిథ్యంలో పాండవులు తరిస్తుంటారు. కౌరవులు చేసిన అవమానాలు, వాళ్లు పెట్టిన ఇబ్బందులు అప్పుడప్పుడు ద్రౌపదికి గుర్తొస్తూనే ఉంటాయి. ఆ సంఘటనలను మరిచిపోవడానికి ఆమె తన మనసును మరోవైపు మళ్లిస్తూ ఉంటుంది. పాండవుల సేవ చేసుకోవడం, ఆ తరువాత భగవంతుడి సేవలో తరించడం అలవాటు చేసుకుంటుంది. అయిన వాళ్లంతా స్వార్థంతో తరిమేసినా తమని అక్కున చేర్చుకున్న ప్రకృతి మాతకు ఆమె అనునిత్యం కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటుంది. ప్రకృతి పంచుతున్న ఆహ్లాదంతో మనసును తేలిక పరుచుకుంటూ ఉంటుంది. ఒక రోజున పాండవులు అక్కడికి దగ్గరలోని మహర్షుల దర్శనానికి వెళ్ళగా ద్రౌపది ఒక్కతే కుటీరంలో ఉంటుంది. కుటీరంలో వెలుపల ఆమె తన పనిలో నిమగ్నమై ఉంటుంది. అదే సమయంలో సైంధవుడు తన రథంపై అటుగా వెళుతూ ద్రౌపదిని చూస్తాడు. రథం ఆపేసి అందులో నుంచే ఆమెను తీక్షణంగా చూస్తాడు. తన పనిలో నిమగ్నమై ఉన్న ద్రౌపది అతణ్ణి గమనించదు. ద్రౌపది అందచందాలకు సైంధవుడి మనసు చెదురుతుంది. ఆమె ఒక్కతే ఉన్నదనే విషయాన్ని గ్రహించి కుటీరంలోకి అడుగుపెడతాడు.